హరి ఓం శ్రీ గురుభ్యో నమః. 15 సంస్కారాలు మనిషికి చెప్పబడ్డాయి జీవించి ఉన్నంతకాలం. గర్భాధానం మొదలుకొని వివాహం వరకు 15 సంస్కారాలు. దీంట్లో నామకరణం కూడా ఒకటి. గర్భాధానం పుంసవనం సీమంతో జాతకర్మచ నామాన్నప్రాశనే చోలం మౌంజీవ్రత చతుష్టయం అని దాంట్లో నామకరణం ఒకటి. మనిషికి పేరు పెట్టడం చాలా ప్రధానం. ఎందుకంటే వ్యవహరింపబడాల్సిన పేరుతోనే. మనిషిగా పుట్టినప్పటికీ మనిషి అని పిలవరుగా, ఏదో ఒక పేరు కావాలి. ఓ మనిషి అని పిలుస్తామా, అలాగే ఒక పేరు కావాలి కనుక అది వ్యవహరించడం కోసం ఒక నామధేయం ఆ ఉపాధికి చెప్పబడింది తప్ప అలానే పులికి ఓ పేరు ప్రత్యేకించి పెట్టుకో. ఒకవేళ ఏదైనా జూలో పెడితే పెట్టచ్చేమో తప్ప ప్రతి పులికి పేరు ఉండదు. వారు ఎవరిని ఇంట్లో ఆవును పెంచుకున్నట్టు ఆవుకు లక్ష్మి అని పేరు పెట్టుకున్నారు అనుకోవడం తప్పేం కాదు. అలానే ఆవుకు నామకరణం చేసి బియ్యంలో కూర్చుని లక్ష్మీ నామధేయ నామహ నామ్ని అని రాయడు. అవి మనిషికి మాత్రం చేస్తాం సంస్కారం. ఇది చాలా ప్రధానమైన విషయం సంస్కారం. నామకరణం అంటే ఏదో రిజిస్ట్రేషన్ కాదండి. నామకరణం అంటే పేరు, నామకరణం సంస్కారం. మనిషికి చేసే సంస్కారంలో అది ఒకటి చాలా ప్రధానమైనది కూడా. ఎందుకంటే ఆ పేరుతో వ్యవహరింపబడతాడు అక్కడి నుంచి. అందుకని వ్యావహారిక నామము అని పేరు దానికి. అది కాక ఇంకో రెండు పేర్లు ఉంటాయి. మాసనామము, ఏ నెలలో పుట్టుడు దానికి ఒక పేరు వస్తుంది. స్త్రీ అయితే స్త్రీకి, పురుషుడైతే పురుషుడికి. మాసనామము, నక్షత్ర నామము, వ్యావహారిక నామము అంటారు. మాసనామము ఏ నెలలో పుడితే నెలకి తగ్గ పేరు కూడా వస్తుంది. చైత్ర మాసంలో పుడితే కృష్ణ పురుషుడికి అయితే, అలాగే మార్గశిర మాసంలో అమ్మాయి పుడితే వాగ్దేవి. ఇలా కొన్ని పేర్లు ఉన్నాయి. ప్రతి నెలకి ఒక్కొక్క పేరు ఉంది. అది మనం నిర్ణయించుకునేది కాదు, అది నిర్ణయింపబడ్డాయి. ఇక నక్షత్ర నామం, మనం ఒక నక్షత్రంలో పుడతాం, ఆ నక్షత్రం పేరు అక్కడ రాస్తాం, ఇది నక్షత్ర నామం. ఇక వ్యావహారిక నామం మూడవది. ఈ వ్యావహారిక నామం ఏంటంటే ఇవి పిలవాల్సిన పేరు ఏదో అది. దీన్ని శాస్త్రం ఏం చెప్పింది అంటే ద్వ్యక్షరం చతురక్షరం వా అని. పిలవడానికి వీలుగా ఉండేలాగా 2 కానీ 4 కానీ పేర్లు పెట్టుకోమని చెప్పి, 2 అక్షరములు కానీ 4 అక్షరములు కానీ పెట్టండి, సులభంగా ఉంటుంది పిలవడానికి. ఇక అసలు నిజానికి పెట్టిన పేరుతో ఎవరు ఎవరిని పిలవట్లేదు. 2 అక్షరాలతో పిలుస్తారు. చింటూ, బన్నీ, కుక్కల పేర్లన్నీ పెట్టి పిలుస్తూ ఉంటారు. మంచి రాముడు పేరు, కృష్ణుడి పేరు పెట్టుకుని జంతువుల పేర్లు, లేకపోతే బన్నీ, నాని, చిన్ని, కన్నా, కుట్టి ఇవి పిలుస్తారు. వాటికి అర్థవంతమైన పరమార్థాన్ని ఇచ్చేది మాత్రం పక్కన పెట్టి కనీసం అర్థవంతమైన కూడా ఉండదు. ఇంకా కొన్ని కొన్ని పేర్లు చూస్తూ ఉంటే ఈ ఒక ట్రెండ్ ఫాలో అవుతూ పొల్లు చివరిని వచ్చేలేక ఇంష్ వచ్చేలాగా ఇంష్, ఇంకా చెప్పాలంటే అక్షరమే చెప్పేస్తాను నేను. హిమాంష్, దేవాంష్, దిక్రియ ఏదో రకరకాలు పెడతారు. అంశ్ అంశ్ చివరని రావాలనే ఉద్దేశంతో పెడతారు. వాటికి ఆ తాపత్రయంలో అలా పెట్టాలనే తాపత్రయంలో అర్థం కూడా లేకుండా పెడతారు. కరాంశ్, కరాంశ్ వాడి పేరు. కరాంశ్ ఏమిటంటే అందులో అర్థం ఉందా? ఒక సంస్కృత పదంకో లేకపోతే ఏ భాషకైనా అర్థం ఉంటుందిగా కనీసం. లేకపోతే ఈ శిఖ, శిఖ, శిఖ ఇసుక అది పైగా వేరే అర్థం ఉంది. సరిగ్గా పలకొని పెట్టిన పేరున సరిగ్గా పలుకుతారా? అది పలకరు. భయంకరమైన ప్రొనౌన్సియేషన్ ఉందండి. అసలు ఉచ్చారణ ఎంత టీవీలో ఎంత దారుణంగా ఉందంటే, నేను అసలు నామకరణం పేరు గురించి మాట్లాడుకున్నాను కనుక ఈ మాట చాలా అవసరం. లా పలకటం లేదండి, ఇదే దౌర్భాగ్యం. అందరూ లా అనే అక్షరమే తీసి పారేస్తారు పూర్తిగా. లా, క్ష, ఇవి పలకటం లేదు అసలు. పెళ్ళి అని ఒక్కళ్ళు అంటారు, పెళ్ళి అంటున్నారు. కళ్ళు, యాంకర్లు టీవీల్లో వాటిలో చెప్పేవాళ్ళు, వీటిలో మాట్లాడేవాళ్ళు పెళ్ళి, కళ్ళు, పళ్ళు అంటున్నారు. ఎంత అసహ్యకరమైందో. తెలుగులో ళా అక్షరం ఉందండి, సంస్కృతంలో లేకపోవచ్చు, తెలుగులో ళా అనే అక్షరం ఉంది స్పష్టంగా. ళా, పెళ్ళి, కళ్ళు. కళ్ళు అనే పదం సరిగ్గా పలకపోతే కళ్ళు అయిపోదు. ఇది చూసేది, ఇది తాగేది. ఎంత దోషం, ఎంత తేడా ఉంది. కళ్ళు అన్నంలో పళ్ళు, పళ్ళు, దంతములు, పళ్ళు అన్నాక లకారం పలక పళ్ళు అన్నారు. అసలు ప్రతిదీ ఇలాగే. ళా అనే పదమే పోయిందండి, ఎంత దారుణం. అక్షరాలు ఎలాగైతే కొన్నాళ్ళకి ఆస్తులు ఎలాగా పోగొట్టుకుందాం, లేకపోతే ఆచారాలు ఎలాగా పోగొట్టుకుందాం, కోల్పోవాల్సినవన్నీ కోల్పోతాం, అక్షరాలు కూడా కోల్పోతాం అంటే కొంతకాలానికి ఇలాగే. ఇప్పటికే వేసే కేసు కొంతమంది ఒక మహానుభావులు టీచర్లు, పైగా గవర్నమెంట్ టీచర్లు దీని మీద హైకోర్టులో పిల్ వేశారు. ఇది లకారము క్షకారము తీసేయండి, పలకడం కష్టంగా ఉంది అని. పైగా ఆయన వాళ్ళు గవర్నమెంట్ టీచర్ అంటే ఎంత దారుణమో చూడండి. ఒక విద్యా వ్యవస్థ తెలుగు, పైగా తెలుగుదేశంలో తెలుగునాట పుట్టి తెలుగులో అక్షరం, తెలుగులో ఉన్న వర్ణమాలలో ఉన్న అక్షరాన్ని తీసేయమన్నారు అంటే ఇది ఎంత వాటి వల్ల ఉపయోగం లేదు. పైగా ఎంత దారుణమో పరిశీలించండి. కోల్పోవాల్సిన సంప్రదాయాలు, సంస్కృతులు కోల్పోయింది ఎలాగ మనం పట్టుకోలేకపోతాం, దాన్ని తెచ్చుకోలేకపోతాం. అక్షరాలు కూడా కోల్పోతే బతుకే ఉందండి. ఇంకా అమ్మని కోల్పోయినట్టు కాదా అక్షరం కోల్పోతే? అక్షరములన్నీ అమ్మ స్వరూపాలు కదా. ఆది క్షాంత సమస్త వర్ణనికరి ఆ స్తోత్రంలో అన్నపూర్ణాష్టకంలో చెప్తామే. మరి శంకరులు చెప్పిన మాట నిజం కాదా? కోల్పోతున్నాం అక్షరాలు కూడా. అక్షరం కోల్పోతే ఒక అవయవం కోల్పోయినట్టు బాధపడాలండి. నాశరహితమైనవి వాటికే నాశనం తెప్పిస్తున్నారు వీళ్ళు. అందుకని పలకడం కూడా సరిగ్గా ఉండటం లేదు. మనం మాధ్యమాల్ని ఎంతవరకు వినియోగిస్తున్నామో, వాటిని ఎంతవరకు స్వీకరించాలో కూడా లోకానికి తెలియట్లేదు. ఈ పేరు పెట్టుకోవడం దగ్గరకు వచ్చేసరికి మరొక అంశం ఏంటంటే, ఏమో పెట్టుకున్నా ఏమో పలుకుతున్నారు. పెట్టేదోటి, పలికేదొకటి, పిలిచేది మరొకటి, రిజిస్టర్లో ఇంకొకటి, ఇవేమో ఇంకో దాంట్లో మళ్ళీ వాడు వీడు ఒకటే అని చెప్పాలంటే చాలా కష్టం. మళ్ళీ ఫేస్ ఐడెంటిఫికేషన్ చూసుకుని ఆ ఫోటో వీడు ఒకటైతే తప్ప ఆ పేరు ఈ పేరు ఒకటైనా మనకు కనబడదు. అలాంటి పేర్లు ఉంటాయి, పిలిచే పేరుకి, వ్యవహరించే పేరుకి, రికార్డుల పేరుకి. పైగా మరో కొత్త విషయం ఏంటంటే, ఈ ఆంగ్లలో రాసేటప్పుడు ఆ అక్షరాలు మార్చుకోవడం అనే పద్ధతి ఒకటి చూస్తారు ఈరోజు. అక్షరాలు మార్చేసి శ్రీలక్ష్మి ఉందనుకోండి, SRILAKSHMI రాసేవారు, SREE ఇప్పుడు మార్చుకున్నారు. వాడు ఏం రాస్తున్నారు మనకు అనవసరం, కానీ అది మార్చుకోవడం అనే పద్ధతి గురించి మాట్లాడుతున్నాను నేను. పైగా పెళ్లిళ్లలో వధువులకు పొంతనం పేరు పదాలు కుదరకపోతే పేరు మార్చేయడం అనే పద్ధతి ఒకటి పెట్టేది కొత్తగా కొత్తగా చాలా కాలం నుంచి ఉంది. ఇది మహాదోషం. మార్చితే మారేది కాదు పేరు, సంస్కారం మొత్తమే చెప్పాను. ఎందుకంటే మొట్టమొదటి ఇది సంస్కారం. 15 సంస్కారాల్లో ఒకటి నామకరణం అనేది. పెట్టిన పేరు ఎలా మార్చేస్తారండి? ఎవరికి హక్కు ఉంది మార్చడానికి? తల్లిదండ్రుల పేరు బియ్యంలో రాసి నామకరణ ముహూర్త సుముహూర్త వస్తు అన్నారు. ఆ నామకరణం స్థిరమైపోయింది, డిలీట్ చేయడానికి అవకాశం లేదు అక్కడ. అది కంప్యూటర్ డిలీట్ చేసేయడానికి పోనీ అది కాదు అనుకో చెప్పడానికి అండు బటన్ ఏమైనా ఉంటుందా దీంట్లో? జీవితంలో ఉన్నదే.
అలా ఏ పని కాదు. పేరు మార్చడం ప్రధానంగా లేనే లేదండి. మార్చుకున్నాను అని ఉపశమనమో లేకపోతే మనశ్శాంతో తప్ప మార్చబడలేదు. అలా మార్చి పెళ్లి చేసినా కూడా నిషిద్ధం, అలా కుదరదు. అది నిజం కాదు, అది శాస్త్రం అంతకన్నా కాదు. అందుకని పేర్లు మార్చుకోవడం న్యూమరాలజీ పేరుతో, లేకపోతే ఇందులో అక్షరాలు ఉండాలనే దాంతో SRI తీసేసి SREE రాసుకున్నా, ఏం రాసుకున్నా అది వేరే భాష, గొడవలేదు మనకి. ఆ భాషలో శ్రీకారం రాయాల్సింది పోయి SREE రాసిన SRS మన మాత్రం ఉపయోగం లేదు దానివల్ల. అలా మార్చుకోవడం వల్ల ఉపయోగం లేదు, మార్చడం వల్ల మాత్రం దోషం ఉంది. ఇంకా చెప్తాను. ఎందుచేతంటే నేను తెలుగు అక్షరాల గురించి చెప్తాను. తెలుగు అక్షరం శ్రీ తీసేసి దేవి అని ఉంటే శ్రీదేవి పెట్టుకున్నా, లేకపోతే శ్రీదేవిలో శ్రీ తీసేసినా తప్పే. తీయడానికి కుదరదు, చేర్చడానికి కుదరదు. ఇది ప్రధానంగా నేను చెప్పే మాట ఏంటంటే చేర్చడం కానీ తీసివేయడం కానీ కుదరదు. నామకరణం యథార్థంగా ఎలా చేసారో బియ్యంలో రాసినప్పుడు ఆ సంస్కరింపబడేటప్పుడు పెట్టిన వ్యావహారిక నామం ఏదుందో అది తీసినా తీయబడదు ప్రధానంగా. అలా అనుకుంటే అనుకోవచ్చు తప్ప తీయబడేది కాదు. అది దానికోసం మార్చుకుంటే మారేది అంతకన్నా కాదు. నామకరణం ఒక సంస్కారం. ఆ సంస్కరించినప్పుడు బాల్యమందు పెట్టిన పేరు ఏదుందో జీవితాంతం దాంతోనే పూజ చేయాలి. నామగోత్ర నామధేయ అన్నప్పుడు ఆ వ్యావహారిక నామం చెప్పాలి తప్ప మార్చిన పేర్లకి పనికిరావు, ఎవరికో పోతుంది అది. ఆలోచించడం అవును కాదు. వ్యవహార బియ్యంలో ఒక పేరు రాసి సంస్కారం చేసిన పెట్టినప్పుడు ఒక పేరు రాసి మళ్ళీ గోత్రనామోచ్చారణలో ఇంకో పేరు మార్చుకున్నానండి అని చెప్తే ఆ పూజ చెల్లుతుందా లేదా పూజ చెందుతుందా? అందుకని ఇలా పేర్లు మార్చడం నిషిద్ధం. ప్రత్యేకించి వివాహ విషయాల్లో అలా మార్చుకుని చేసేది మరింత దోషం. ఒకవేళ ఆ శత్రు వర్గులు కానీ శత్రుస్థానాలు కానీ అక్షరంకి ఆ గ్రహం తేడా వస్తే మరో ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. కనుక అటువంటి ప్రయత్నాలు చేయకండి. పేరు మార్చడం అనే ప్రసక్తి కానీ అంశం కానీ శాస్త్రంలో ఎక్కడా లేదు. అది సవినయంగా మనం చేస్తూ శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.